హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. America వెళ్ళాలంటే మీరు 5 ఏళ్లుగా సోషల్ మీడియాలో ఏం చేశారనే హిస్టరీ చెప్పాలంట. ఏమో ఈ వార్త గురించి పూర్తి డీటెయిల్స్ నాతో పాటు మీరు కూడా ఒకేసారి తెలుసుకుందాం పదండి. నేను ఆల్రెడీ కొన్ని పాయింట్స్ తెలుసుకున్నాను, మీకోసం క్లియర్గా చెప్పడానికి రెడీ. సో డిజిటల్ హిస్టరీ నిజంగా కావాలా? Welcome to BLM studios, this is Monika. America వెళ్ళాలి అని మీరు ప్లాన్ చేస్తున్నారా? అయితే ఇక నుంచి మీ వీసా ప్రాసెస్తో పాటుగా సోషల్ మీడియా రికార్డు కూడా రెడీ చేసుకోండి. నేషనల్ సెక్యూరిటీ, జాతీయ భద్రత అనే పేరు చెప్పి అమెరికన్ అఫీషియల్స్ ఒక సెన్సేషన్ ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు. ఏంటంటే దాదాపు 40 దేశాల నుంచి వచ్చే టూరిస్టులు వాళ్ళు లాస్ట్ 5 ఇయర్స్లో సోషల్ మీడియాలో ఉన్న హిస్టరీని అమెరికాకి ఇవ్వాలంట. అది అవునా కాదా చెప్పలేను, వాళ్ళు చెప్తున్నారు. అంటే మీరు పెట్టే ప్రతి ట్వీట్, పోస్టు, లైక్ అన్నీ ఇప్పుడు అమెరికా టూర్ వెళ్ళాలి అంటే ఆబ్స్ట్రకిలే, అవన్నీ అడ్డాలుగా మారే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఏందబ్బా ఈ నిబంధనలు, ఏం పెడుతున్నారు, ఎవరి మీద ఎఫెక్ట్, లేకపోతే డిజిటల్ సేఫ్టీ మాకొద్దా, అదేమన్నా పెద్ద హార్మ్ఫుల్లా, ఈ మాకంటూ ప్రైవసీ ఉండొద్దా అని మీరు అడిగితే కొన్ని రూల్స్ ఉన్నాయి, దాని గురించి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ESTA and 40 states ఏంటో చూద్దాం మనం దాని గురించి. ముందుగా అమెరికా అధికారులు తీసుకొచ్చిన కొత్త పాయింట్ ఏంటి అంటే, వెరీ ఇంపార్టెంట్లీ వీసా లేకుండా అమెరికాను ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి దాదాపు 40 దేశాల ప్రజలను ఎఫెక్ట్ చేస్తుందంట. ఎలాగో చూద్దాం. వీటిలో యూకే లాంటి అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఉన్నాయంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 90 డేస్ అక్కడ ఉండొచ్చు. ఈ దేశాల ప్రజలు ఇప్పటి వరకు electronic system for travel authorization లేకపోతే ESTA అని అంటారు. ఇలా ఆన్లైన్ దరఖాస్తుల్ని ఫామ్ని ఫిల్ చేసి 90 రోజుల పాటు అమెరికాలోకి వచ్చేసేవాళ్ళు. ఇది నార్మల్. ఈ కొత్త రూల్ ఏంటి అంటే ఇప్పుడు ESTA document లేకపోతే ఏదైతే ఉందో అప్లికేషన్లో టూరిస్టులు వాళ్ళ last 5 years social media history వివరాలన్నీ కూడా అందించాలంట. అదే వీళ్ళు చెప్తున్న మాట. ఇక్కడ మనం ఏం గమనించాలంటే ఇది వీసా అప్లికేషన్ కాదు, కేవలం టూరిస్టుల కోసం మాత్రమే ఉద్దేశించిన ఒక normal and formal travel permit అని చెప్తున్నారు. మరి దీన్ని ఎంత స్ట్రాంగ్ చేస్తున్నారు ఎందుకు అని మీకు ఒక డౌట్ రావచ్చు. నేషనల్ సెక్యూరిటీ ఇంకా డిజిటల్ రైట్ అనే టాపిక్ ఇక్కడ తెర మీదకి వస్తుంది. అసలు ఏంటి నేషనల్ సెక్యూరిటీ లేకపోతే ఏంటి, మన దేశం నుంచి ఏం భద్రత కావాలి వాళ్ళకి అంటే, జనవరిలో వైట్ హౌస్లోకి డొనాల్డ్ ట్రంప్ అడుగుపెట్టినప్పటి నుంచి ఈ నేషనల్ సెక్యూరిటీ లేకపోతే జాతీయ భద్రత అనే ఒక కారణంగా చూపిస్తూ బోర్డర్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్ చేయాలి, దానికి యాక్షన్స్ తీసుకుంటున్నారనేది అసలు పాయింట్. ఇంకా సోషల్ మీడియా హిస్టరీ అనేది కూడా దీనిలో ఒక పార్ట్ లాంటిదే. దీనికి అమెరికా చెప్తున్న ఆన్సర్ ఏంటి అంటే, తీవ్రవాదు లేకపోతే దేశ భద్రతకి ఎవరైతే ముప్పు కలిగించే వ్యక్తులు ఉంటారో వాళ్ళని డిటెక్ట్ చేయడానికి వాళ్ళ ఆన్లైన్ బిహేవియర్ని ట్రాక్ చేయడం అవసరం అని అమెరికా అధికారులు ఫీల్ అవుతున్నారట. ఎవరైనా సరే అనుమానాస్పదంగా పోస్టులు పెట్టినా లేదా అభ్యంతరకరంగా గ్రూప్లో యాడ్ అయి ఉన్న వాళ్ళ ఎంట్రీ నిలిపేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి దీని గురించి ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు అంటే, ఈ పాయింట్ని ఖచ్చితంగా వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. టూరిస్టులు అనేవాళ్ళు వస్తారబ్బా, వాళ్ళకి ప్రాబ్లం ఏంటి అని క్వశ్చన్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే ఈ కొత్త రూల్ వచ్చిందో టూరిస్టులకి అనవసరంగా ఇదొక ప్రెషర్, ఇదొక అబ్స్ట్రకిల్ లాగా ఉంటుందంటున్నారు. అంతేకాదు డిజిటల్ రైట్స్కి ఇది హార్మ్ఫుల్ అని కూడా చెప్తున్నారు. ఒక పర్సన్ వాళ్ళ 5 years social media చరిత్ర పరిశీలించడం అంటే వాళ్ళ డిజిటల్ రైట్, వాళ్ళకి సెక్యూరిటీ కావాలి, సేఫ్టీ, మా గురించి ఒక పర్సనల్ స్పేస్ అంటూ ఉంటుంది, అది వాళ్ళకి హార్మ్ చేసినట్లే కదా అని వాళ్ళు చాలా సీరియస్ అవుతున్నారు. సో మీ పాత పోస్టులు, మీ ఫీలింగ్స్, మీరు ఎవరిని ఫాలో అయ్యారు, ఇవన్నీ కూడా మీరు వేరే దేశానికి వెళ్ళాలి అంటే అది డెసిషన్ తీసుకుంటుందంటే మీ ఫీలింగ్ ఏంటి? ఇన్ ఫ్యూచర్ ఈ కొత్త ప్రతిపాదన గనక టూరిజం మీద ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందని మీరు అనుకుంటున్నారు? సో వెయిట్ చేయాల్సిందే, బట్ మీ ఫీలింగ్ ఏంటి? ఈ అడ్వాన్స్ యుగంలో మన డిజిటల్ బిహేవియర్ అనేది కూడా ప్రైవసీ లేకుండా పోయింది, మన స్వేచ్ఛ మీద ఎఫెక్ట్ చేస్తుంది అనే వాస్తవాన్ని ఈ రూల్ అనేది ఇంకొకసారి ప్రూవ్ చేసింది. ఇది చాలా డిఫరెంట్గా తిక్కలా ఇది ఇలాగా నాకు అనిపిస్తుంది. మేబీ ఇది కరెక్ట్ కూడా కావచ్చు ఒక పాయింట్ ప్రకారంగా చూస్తే. ఎలా అంటారా, వాళ్ళు వేరే దేశంలో వచ్చే తీవ్రవాదులు రాకూడదనే పాయింట్లో కరెక్టే, కానీ ఇన్ని పాయింట్స్ వేరే వాళ్ళు సీక్రెట్నే తీసేస్తున్నాం అంటే అది ఖచ్చితంగా కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? సో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. గ్లోబల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyway, thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.